హాయ్ అండి, అందరికీ శుభోదయం. ఈరోజు బ్రేక్ఫాస్ట్తో మాకైతే ఈ వాటర్ మిలాన్ ముక్కలు కూడా సర్వ్ చేశాను. లాస్ట్ వీడియోలో నేను కటింగు మళ్ళీ ఇంకొకటి టిప్స్ అయితే చెప్పాను, మంచి రెస్పాన్స్ ఇచ్చారు. సో కటింగ్ అయితే నేను ఎలా చేస్తాననేది చూపిద్దామని ఇది కూడా చిన్న వీడియో అయితే తీసి మీతో షేర్ చేస్తున్నానండి. ఎందుకంటే కటింగ్ అనేది ఎంత బాగుంటే అంత బాగా తింటామని చెప్పాను కదా. నేనైతే మా పిల్లలకి ఇదే విధంగా కట్ చేస్తానండి. ట్రైపాడ్ లేదు కదా, ఫాలోవర్స్కి అయితే అర్థమవుతుంది, క్రియేటర్స్కి అయితే ఇంకా అర్థమవుతుంది. ఫ్రంట్ క్యామ్ ఆన్ చేసి ఇలా అయితే షూట్ చేస్తున్నానండి. చాలా సింపుల్ అండి. మీరు అడ్డంగా కట్ చేసినా నిలువుగా కట్ చేసినా మనం ఇలా పీసెస్ తీసుకొని చిన్న చిన్న స్లైసెస్ అండి. మనకి ఇలా ఎందుకు కట్ చేస్తున్నానంటే పిల్లలకి మీద పడకుండా చక్కగా స్పోర్క్ ఉంటుంది కదా ఇంట్లో, నూడిల్స్ కానీ ఏమన్నా తినేవి, వాటి సాయంతో అయితే పిల్లలు చక్కగా తింటారండి. వాటర్ మిలాన్ని కట్ చేయడం చాలా వెరైటీస్ ఉన్నాయి. సో నాకైతే ఇది చాలా సింపుల్ అండి. ఎక్కువ బౌల్స్ కూడా పట్టవు. సగం కట్ చేసి మనం ఏ షేప్లో, పెద్దవాళ్ళకైతే పెద్దగా ఇలా కట్ చేసుకోవచ్చు. మీకు చూపించడానికి ఇలా అయితే కట్ చేసి చూపిస్తున్నాను. మనము ముందుగా బ్రేక్ఫాస్ట్కి ఏదైనా ఒక పండు తీసుకుంటే మంచిది. అది మార్నింగ్, ఎందుకంటే ఫైబర్ ఎక్కువ తీసుకుంటే మన డైజెషన్కి మినరల్స్, పోషకాలు ఏవైనా అన్నీ అందుతాయి. నార్మల్గా మనకు అందరికీ తెలుసు కదండి ఫ్రూట్స్ అంటే ఏంటో. సో మన ఇంట్లో ఏదైనా బ్రేక్ఫాస్ట్లో ఒక ఫ్రూట్ కానీ పండు ఏదైనా ఒక దాన్ని అయితే తీసుకోండి, మంచి హెల్దీ హ్యాబిట్. సో నేను ఇది మనకి ఇష్టం అండి కటింగ్ అనేది. చాలా అంటే ప్లేట్స్ అవన్నీ ఏం కాకుండా చక్కగా ఇలా సింపుల్గానే కట్ చేసుకోవచ్చు. అంటే ఇక్కడ నేనేమి పెద్ద షెఫ్ని కాదు. సో మీకు సింపుల్గా కటింగ్ అనేది ఎలా నేను చేసుకుంటాననేది మాత్రమే చూపించాను ఈ వీడియోలో. సో నేను లాస్ట్ వీడియోలో చూడని వాళ్ళు చూడండి, షార్ట్స్లో అప్లోడ్ చేశాను. రెస్టారెంట్, హోటల్స్లో ఎలా కట్ చేస్తారు అంటే మనకి ఎందుకు అట్రాక్షన్గా ఉంటుందంటే వాళ్ళు కొన్ని టిప్స్ ఫాలో అవి కట్ చేస్తారని చెప్పాను. ఆ వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది. సో నేను ఇక్కడ నేను ఇంట్లో పిల్లలకి ఎలా కట్ చేస్తున్నాను అన్నది చూపించానండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను.